జై గురుదేవ్. ఆదిశక్తి లీలా కథలు 15వ రోజు, చాప్టర్ 30. సాధనలో రాబోయే అవరోధాలను గుర్తించండి. ఆదిశక్తి లీలా కథలో ఆధ్యాత్మిక విద్య యొక్క నిగూఢమైన లోతైన రహస్యములు చాలా సహజముగా ప్రకటీకరించబడి దర్శనమిస్తాయి. బోధపడని అంతులేని సత్యాలను అనేక యుగాలకు చెందిన శ్రేష్టతములైన దార్శనికులు, మహామహులైన ఆచార్యులు కాలానికి నిలువగలిగే తమ గ్రంథాలలో బహు కష్టముతో అసంపూర్ణముగా సగం సగమే చెప్పగలిగారు. లీలాపురుషోత్తములైన యోగిజనులు ఆరాధ్యుడు ఈశ్వరుడు అయిన శ్రీకృష్ణ భగవానుడు తన భగవద్గీత బోధలో ఆ రహస్యాలను ఇలా వ్యాఖ్యానించారు. కొంతమంది మహాపురుషులు దుర్లభమైన ఈ ఆత్మ తత్వమును ఆశ్చర్యంగా చూస్తారు. ఇంకొంతమంది దీని తత్వమును ఆశ్చర్యంతో వర్ణిస్తారు. మరి కొంతమంది దీనిని గురించి విని కూడా ఏమీ తెలుసుకోలేరు. అటువంటి దుర్లభ జటిల సత్యము తత్వము ఆదిశక్తి లీలాకథలో బహు సరసంగా, రోమాంచితముగా మరియు సహజ ధోరణిలో వర్ణించబడినది. మాత భగవతి లీలా ప్రసంగాల ద్వారా బహు సుగముగా బాగా అర్థమయ్యే రీతిలో ఈ రహస్యముల ప్రకటీకరణ జరిగింది. అసలు అలా ఎందుకు జరగకూడదు? తల్లిని మించిన గురువు లేరు, ఆమెను మించిన ఆచార్యులు లేరు. జన్మదాతిని అయిన జనని కేవలము ఈ జన్మను ఇవ్వటమే కాదు, జీవించే కళను కూడా నేర్పుతుంది. జీవితంలో చిన్న చిన్న విషయాలు మొదలుకొని అతిపెద్ద రహస్యాల శిక్షణను అతి తేలికగా ఇవ్వటం మాతకు చాలా సులభమైన విషయము. ఆమె ఒక్కతియే తమ బిడ్డల అంతశ్చేతనలో సుసంస్కారాల రూపములో జీవన విద్యా రహస్యముల బీజారోపణను గావిస్తుంది. మహామహుడైన ఆచార్యుడు సైతము క్రియాబోధక ఆలోచనల తలము మీద మాత్రమే జీవితపు లౌకిక మరియు ఆధ్యాత్మిక రహస్యాల శిక్షణ ఇవ్వగలుగుతాడు. అయితే తల్లి తన బిడ్డకు ఇవి బోధించినప్పుడు ఆమె బోధన క్రియాత్మక ఆలోచన స్థాయిలోనే కాక సంస్కారముల తలము మీద కూడా సాగుతుంది. ఇందుచేతనే తల్లి ఆది గురువు, ఆది ఆచార్యుడు అని కొనియాడబడినది. యుగయుగాలుగా ఈ సత్యము అనుభవములోకి వస్తూనే ఉన్నది. భవిష్యత్తులోని అనేక యుగయుగాలలో కూడా ఇది అనుభూతిలోకి వస్తూనే ఉంటుంది. మా మనస్సు, మా అనుభవాలను ఈ పంక్తుల ద్వారా గొప్ప భరోసాతో, అనంతమైన విశ్వాసముతో ప్రియమైన పాఠకులతో పంచుకోవాలనుకుంటోంది. తమ ఆధ్యాత్మిక జిజ్ఞాసలకు సముచితమైన సమాధానము పొందలేని వారు, ఆధ్యాత్మిక ప్రగతి కొరకు ఉచిత మరియు ఆవశ్యకమైన మార్గదర్శనం కావలసిన వారు, లేదా మా అంతశ్చేతన మరియు భావ చేతనలు దారి తప్పి గందరగోళంలో చిక్కుకున్నాయని, ఇరుక్కున్నాయని మేము భావిస్తున్నాము అని అనుకునేవారు, వీరందరూ ఎక్కడికో వెళ్ళనక్కర్లేదు. మాత ఆదిశక్తి శరణుజొచ్చితే చాలు.
మహాత్ములు, ఫకీర్లను వెతుకకండి. మఠాలను, ఆధ్యాత్మిక సంస్థలను వెతుకుతూ తిరుగాడకండి. మన జన్మదాత్రి అయిన తల్లికి కూడా జన్మనిచ్చిన దివ్య మాతను కేవలము మన శరీరానికే కాదు, మన ఆత్మకు కూడా మాత అయిన ఆ పరదేవతను ఆర్తితో పిలవండి చాలు. అంతేకాక గాయత్రీ మంత్ర సంపుటీకరణతో శ్రీ దుర్గా సప్తశతి పారాయణ అనుష్ఠానమును ఆరంభించండి. తక్కువలో తక్కువ 1108 పారాయణలు పూర్తి చెయ్యండి. నిత్యం ఒక పారాయణ పూర్తయినా చాలు. రమారమి 3 సంవత్సరములలో ఈ 1108 పారాయణల అనుష్ఠానం పూర్తవుతుంది. తత్ఫలితంగా లభించే ఉపలబ్ధులు చేకూరే లాభాలు నిశ్చయముగా చమత్కారవంతమైనవి, ఆశ్చర్యకరమైనవిగా దర్శనమిస్తాయి. ఈ పారాయణ సాధన పూర్తవుతూ ఉండగానే స్వప్నముల మాధ్యమంగా ఆధ్యాత్మిక జిజ్ఞాసలకు సమాధానము లభిస్తూ ఉంటుందనేది అనుభవం వల్ల చెప్తున్నాము. అంతేకాదు, స్వయంగా అంతర్ప్రజ్ఞ ఎంత ప్రఖరమవుతుందంటే మీ ప్రశ్నలకు తగిన సమాధానములన్నీ స్వయముగా మీ మనస్సులోనే లభిస్తాయి. ఈ పారాయణాత్మక అనుష్ఠాన క్రమంలో చాలాసార్లు సూక్ష్మలోకాలకు చెందిన దివ్యశక్తి గల ఋషులతో సహజంగానే సంపర్కం ఏర్పడుతుంది. వారంతా సాధకుని సాధనలో కృపాపూర్వకంగా ఆయాచిత సహాయమును అందిస్తారు. బాహ్య పరిస్థితులలో కూడా అందమైన సుఖవంతమైన సుయోగములు వనగూడుతాయి. సత్యనిష్ఠులు, తపోనిష్ఠులు, ఈశ్వరనిష్ఠులు మరియు ఆధ్యాత్మిక తపో అనుభవ సంపన్నులైన తత్పురుషుల కలయిక భాగ్యము అతి సహజ రీతిలో ఏర్పడుతుంది. దీని కొరకు బయట ఎక్కడో తిరగవలసిన పని లేదు. దయామయి అయిన మాత స్వయముగా వారిని తన సంతానం దగ్గరకు పంపుతుంది. అంతేకాకుండా అనుష్ఠానపరులైన వ్యక్తుల అంతర్భావనలలో సత్యనిష్టత తొంగి చూస్తే స్వయంగా భగవతి జగన్మాతయే ప్రత్యక్ష దర్శనమిచ్చి సాధకుని సాధనకు అడ్డుపడే అవరోధాలన్నింటినీ దూరం చేస్తుంది. ఇక్కడ చెప్పబడుతున్న దానిని కేవలము కల్పనగా ప్రోక్తమని భావించవలదు. కొద్దిపాటి ప్రయత్నము చేసి స్వీయానుభవముగా మలుచుకోగల ఒక దివ్య అనుభూతిగా భావించండి. గురువులందరి అనుభూతులతో కూర్చబడిన ఈ పరంపరా సంచికలో ఆదిశక్తి లీలాకథ గత భాగములో ప్రథమ చరిత్రకు చెందిన ప్రథమ అధ్యాయంలోని 6వ మంత్ర అంతర్రహస్యము వెలుగులోకి తీసుకురాబడినది. అక్కడ ఈ విధముగా చెప్పబడినది. అత్యంత బలిష్ఠులను కూడా దండించగలిగే సురథ మహారాజుకు ఆ మ్లేచ్ఛరాజులకు మధ్య పోరు సాగింది. మ్లేచ్ఛరాజులు అల్పసంఖ్యాకులైనప్పటికీ సురథుడు వారి చేతిలో ఓటమి చవిచూశాడు.
అతి బలోపేతులను సైతము శిక్షించగలిగే సమర్థత గల సురథుడు ఈ విధముగా అపజయము పాలగుట ఆశ్చర్యము కలిగించే అంశమే అయినప్పటికీ ఆశ్చర్యము కానే కాదు. ఎందుకంటే సాధకుడు ఎంత తపస్వి, ఎంత ధర్మనిష్ఠుడు అయినప్పటికీ కూడా భగవతి ఆశ్రయము లేకుండా అతని సామర్థ్యం ఎల్లప్పుడూ అసంపూర్ణముగాను, సగం సగంగాను, సందిగ్ధంగానూ ఉంటుంది. అహంకార మమకారాలకు సహచరులు, స్నేహితులు తక్కువగానే ఉన్నప్పటికీ వారు తపో సాధన యొక్క ప్రబల శక్తులను వినాశనం గావించి వేస్తారు. సురథ మహారాజు కూడా అహంకార మమకారాల కాటుకు గురైనవాడే. ఈ కథా సూత్రములో ఆదిశక్తి లీలా కథ తరువాతి మహామంత్రములో గుదిగృచ్చబడిన విశేషం ఇలా ఉంది. తతః స్వపురమాయాతో నిజ దేశాధిపో భవత్ ఆక్రానంతః స మహాభాగస్తైస్తదా ప్రబలారిభిః. అర్థము: అప్పుడు అతను సురథ మహారాజు తన రాజధానికి తిరిగి వచ్చి తన దేశానికి రాజుగా మెలుగుచున్నాడు. ఆ సమయంలో అక్కడ కూడా ఆ మహాభాగుడు అనగా సురథుడు ఆ ప్రబల శత్రువు ద్వారా పీడించబడినాడు. ఆదిశక్తి లీలా కథ ఈ మహిమగల మంత్రము కేవలము గొలుసుకొట్టు కథ మాత్రమే కాక అంతకు మించిన ఆధ్యాత్మిక సత్యశృంఖల కూడా గత మంత్రంతో కలువబడి ఉన్నది. సురథ మహారాజు కోలా విధ్వంసరాజుల చేతిలో పరాజితుడైనప్పటికీ అతని రాజ్య సరిహద్దులు తగ్గిపోసాగాయి. శత్రువులు బలవంతులు కాసాగారు. సురథుడు దుర్బలతను పొందసాగాడు. ఇక అక్కడి నుంచి అతని రాజ్య విస్తరణ ఆగిపోయింది. అతను తన రాజధాని వరకే పరిమితమైపోవలసి వచ్చింది. అయితే ఇంత జరిగిన శత్రువులు శాంతించలేదు, శమించబడలేదు. శత్రువులు సురథుడిని అక్కడ కూడా చుట్టుముట్టారు. ఈ కథా మంత్ర అంతర్భావనలో ఎన్నెన్నో రహస్యములు చిక్కగా అల్లబడి ఉన్నాయి. ఆదిశక్తి లీలా కథలో జీవాత్మకు ప్రతీక అయిన సురథ మహారాజు యొక్క రాజ్యపు రాజధాని ఆత్మకు ఆవాస ప్రదేశమే అయ్యుండవచ్చుగాక. అయితే మనస్సు శరీరాల వరకు రాజ్య విస్తరణ సాగుతుంది. ఆత్మ మోహాపాశాలతో బంధించబడినప్పుడు అహంకారం యొక్క దంభముతో వివేకము కోల్పోతుంది. అప్పుడు ప్రప్రథమముగా ఆహార పానీయాలలోనూ వ్యవహారములోనూ దాని కుసంస్కారములు లేక వికృతులు కనబడతాయి. అప్పుడు మనిషి జీవనశైలి తప్పటడుగులు వేస్తుంది. జీవితపు రూపకల్పన చెడిపోతుంది. తత్కారణముగా శారీరక రోగాల రూపములో దాని ఫలితం గోచరిస్తుంది. మనస్సు శరీరాల మధ్య ఏర్పడిన అసంతులనముతో పాటే మనోవికారాలలో పొడచూపిన అభివృద్ధి వలన ఆలోచనలు, భావనల సంరచన కూడా అస్తవ్యస్తము చల్లాచెదురవుతుంది. మనస్సు కూడా శోక సంతాపాలతో చుట్టుముట్టబడుతుంది. మనోవికారాలు మనోవ్యధగా మారిపోతాయి. రోగ శరీరము మరియు మనోవ్యాధి ఆవాసములో జీవించే జీవాత్మకు తన మనస్సు శరీరాల మీద ఏ విధమైన పట్టు ఉండదు.
తత్పరిణామముగా తన ఆత్మ రాజ్యములోనే ముడుచుకుపోయి మనవలసి వస్తుంది. అటువంటి పరిస్థితులలో అతని ఆత్మ యొక్క శత్రువులు మరింత బలోపేతమై పెచ్చరిల్లుతారు. స్వీయ పరిస్థితిని తృణమాత్రముగానైనా పర్యవేక్షించినప్పుడు వ్యాధిగల శరీరము, రోగము గల మనస్సు ఉన్న వ్యక్తి యొక్క సంకల్ప బలము, మనోబలము క్షీణించిపోతుంటాయని తెలుసుకుంటాం. అతను రోగములు, వికారాలకు ఎదురుగా నిలబడి పోరాడే బదులు వాటి ఎదుట వివశత్వమునకు లోనవుతాడు. పైగా అతను రోగాలు మరింత పెచ్చరిల్లే పనులనే చేస్తూ ఉంటాయి. సంకల్పము, సదాచారము, సంయమనములకు బదులుగా అనారోగ్య హేతువైన అసంయమనములే అతనికి తోడవుతాయి. తెలుసో తెలియకో అతను తన శత్రువులను మరింత బలవంతులుగా చేస్తాడు. అప్పుడు ఈ ప్రబల శత్రువులు అతనిని అతని రాజ్యపు రాజధానిలో సైతము ఆక్రమణ చేయటానికి ప్రయత్నిస్తారు. మహారాజు సురధుని విషయంలో కూడా ఇదే జరిగింది. ఈ ఆధ్యాత్మిక దార్శనిక రహస్యముతో పాటు ఈ శ్లోక మంత్రం యొక్క మాంత్రిక సత్యము కూడా ఉన్నది. దీనికి తనదైన స్వీయ సాధనా విధానము ఉన్నది. అది క్రింద ఇక్కడ ఇవ్వబడుతుంది. సాధనా విధానము, వినియోగము. ఓం అస్య శ్రీ తతః స్వపురమాయాతో ఇతి సప్తశతీ సప్తమ మంత్రస్య శ్రీ బ్రహ్మా ఋషిః శ్రీ మహాసరస్వతీ దేవత హ్రీం బీజం ఛత్రేశ్వరీ శక్తిః తారా మహావిద్య రజోగుణః త్వక్ జ్ఞానేంద్రియం ఉద్వేగరసం పదకర్మేంద్రియం మధ్యమస్వరం జలతత్వం ప్రవృత్తికళ ఏం ఉత్కీలనం గాలినీ ముద్ర మమ జ్ఞాన భక్తి వైరాగ్య క్షేమస్థైర్య ఆయురారోగ్యాభివృద్ధ్యర్థం శ్రీ ఆదిశక్తి మాతా గాయత్రీ రూపేణ యోగమాయా భగవతి శ్రీ మహాదుర్గా ప్రసాద సిద్ధ్యర్థం చ నమోయుత ప్రణవ వాగ్బీజ స్వబీజ లోమ విలోమ పుటితోక్త సప్తమ మంత్రజపే వినియోగః. కరన్యాసము. ఓం ఏం హ్రీం అంగుష్టాభ్యాం నమః. నమో నమః తర్జనీభ్యాం నమః. తదః స్వపురమాయాతో మధ్యమాభ్యాం నమః. నిజదేశాధిపోద్భవత్ అనామికాభ్యాం నమః. ఆక్రాంతః స మహాభాగః కనిష్ఠికాభ్యాం నమః. తైస్తదా ప్రబలారిభిః కరతలకరపుష్టాభ్యాం నమః. షడంగన్యాసము.
ఓం ఏం హ్రీం హృదయాయ నమః. ఓం నమో నమః శిరసే స్వాహ. ఓం తతః స్వపురమాయాతో శిఖాయై వషట్. ఓం నిజదేశాధిపో భవత్ కవచాయ హుం. ఓం ఆక్రాంతః స మహాభాగః నేత్రత్రయాయ వౌషట్. ఓం తైస్తదా ప్రబలారిభిః హస్త్రాయ ఫట్. ధ్యానం. ఘంటాశూలహలని శంఖముసలే చక్రం ధనుః సాయకం హస్తాబ్జైర్దదతీం గణాంత విలసచ్చితాశుం తుల్యప్రభాం గౌరీదేశ సముద్భవాం త్రిజగతామాధారభూతాం మహా పూర్వామంత్ర సరస్వతీమనుభజే శంభూది దైత్యార్దినీం. మంత్రం. ఓం ఏం హ్రీం నమః. తతః స్వపురమాయాతో నిజదేశాధిపో భవత్ ఆక్రాంతః స మహాభాగస్సైస్తదా ప్రబలారిభిః నమో హ్రీం ఏం ఓం. సహస్ర జపాత్ సిద్ధిః దశాంశ తిలఘృత హోమః గాయత్రి మహామంత్ర జపః దశసహస్ర గాయత్రి విధానేన దశాంశ హోమః. గాయత్రి మహామంత్రం 10,000 చెయ్యాలి. గాయత్రి విధానంను అనుసరించి నువ్వులు నెయ్యి కలిపి అందులో 10వ వంతు హోమము, 10 మాలలు గాయత్రి, ఒక మాల సప్తశతీ మంత్రము. ఈ విధంగా 10 దినములు అనుష్ఠించి ఆ తరువాత ప్రతి ఒక్కదానికి దశాంశంతో ప్రత్యేక హవనం చేయాలి. ఆధ్యాత్మిక ఫలశ్రుతి. ఆధ్యాత్మిక సాధనలో ఎదురయ్యే అవరోధములు నిరంతరము ఎలా ప్రబలమవుతాయి అనే రహస్యముల జ్ఞానం కలుగుతుంది. లౌకిక ఫలశ్రుతి. శత్రువులు బలోపేతులు అవటానికి వెనుక గల కారణము తెలుస్తుంది. గాయత్రి మహామంత్ర సాధనతో పాటు చేయబడే ఈ సప్తశతి మంత్ర సాధన ప్రభావము కొద్ది కాలంలోనే గోచరించుట ఆరంభమవుతుంది. సమ్యక్ సాధనా విధానము ఒక్కటే ఇక్కడ ఆవశ్యమైనది. అంతే. దీని ప్రభావము చేత సాధనలో ఒక విలక్షణ అంతర్ప్రజ్ఞ వికసిస్తుంది. తద్వారా తన సాధనలో ఎదురవ్వబోయే ఉపద్రవాల వృద్ధికి గల భౌతిక, దైవిక మరియు ఆధ్యాత్మిక రహస్యములు ఏమిటి అనేది తెలుస్తుంది. దీనితో పాటు వీటి నివారణకు మరియు నాశనం చేయుటకు గల విధి విధానములు కూడా మనసుకు బోధపడటం ప్రారంభమవుతుంది. ప్రాపంచిక జీవితములో శత్రువుల వలన బాధపడే మనుషులకు వారి శత్రువుల కుట్రలు, కుతంత్రాలు కూడా విశ్వజనని కృపచేత ప్రకటీకృతమవుతూ ఉంటాయి. మాత వరదహస్తము మన మీద ఉన్నట్లయితే సమాధాన స్వరము కూడా స్వయంగా ప్రతిధ్వనిస్తుంది. సాధకుని సాధనామయ జీవనము మరియు భగవతీ కృప ఈ రెండింటి కలయికయే శబ్దములను మంత్రశక్తి సామర్థ్యము గలవానిగా పరివర్తితము గావిస్తాయి. జై గురుదేవ్, జై హింద్, జై భారత్, జై జై మహాకాల్.